నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ఉన్న గెస్ట్ వచ్చేసి Vishwa Money Babu గారు. లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించి చాలా చక్కటి నియమాలు చెప్తూ ఉంటారు. అసలు ఈ విశ్వ నియమాలు ఎలా వర్కౌట్ చేయొచ్చు, ఎలా వర్క్ అవుతాయి, సో వాటిని అసలు ఎలా అనుసరించాలి, ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, మామూలుగా అఫర్మేషన్స్ చేస్తే మంచి బెస్ట్ రిజల్ట్స్ వస్తాయని అంటారు కదా, సో మరి అందులో Water Affirmation చాలా పవర్ఫుల్, చాలా యూజ్ అవుతుంది అని అంటారు.
ఎస్,
అసలు మరి Water Affirmation ఎలా చేయాలి అంటారు సార్, ఒకసారి తెలియజేస్తారు?
వాటర్లో చాలా ఉన్నాయి, వాటర్కి సంబంధించిన టెక్నిక్లు చాలా ఉన్నాయి. దాంట్లో ఒక చిన్న సింపుల్గా ఒకటి చెప్తాను అందరికీ అర్థమయ్యేలాగా. అంటే చదువుకున్నా చదువు లేకపోయినా పర్లేదు, ఏం అయినా పర్లేదు, ఒక గ్లాస్ తీసుకోండి, ఒకే గ్లాస్ కూడా తీసుకోండి చాలు. చాలా ఉన్నాయి దీంట్లో అని ముందుగానే చెప్పేస్తున్నాను, చాలా ఉన్నాయి, కానీ మీకు అర్థమయ్యేలాగా ఒక సింపుల్గా నేర్పిస్తాను.
ఓకే, సింపుల్గా ఒక
ఒక గ్లాస్ తీసుకోండి, అంటే ప్రతిరోజు ఉదయం పూట చేయండి దీన్ని. ప్రతిరోజు ఉదయం పూట చేయండి, 9 రోజులు చేయండి.
ఉదయం
ఎన్ని రోజులు చేయాలి?
9 రోజులు.
ప్రతిరోజు ఉదయం పూట చేయండి, 9 రోజులు చేయండి, క్రమంగా 9 రోజులు. ఈరోజు మళ్ళీ టైం మిస్ అయ్యి అంటే ఎస్, ఈరోజు 4 గంటే డైలీ 4 గంటలకి చేయాలి.
సేమ్ టైం ఉండదు. ఓకే,
ఈరోజు 4 చేసినాను సార్, నేను మా అమ్మ లేదు మా అబ్బ లేదు నేను ఆడిపోయినాను రాత్రి, ఈరోజు 8 గంటలకు చేస్తాను సార్ అంటే వేస్టే కదా. నీ జీవితం క్రమంగా లేనప్పుడు నువ్వు ఎలా క్రమంగా ఎదుగుతావు? నీ మైండే క్రమంగా లేదు, నీ మైండ్ థాట్సే క్రమంగా లేదు, ఎలా వస్తుంది అన్నీ? క్రమ పద్ధతిలో కావాలి, తప్పదు. నిద్ర 4 గంటలకు లేచేయి, లేసుకునేసి ఏదైనా ఒక కోరిక తీసుకో, ఏదైనా పర్లేదు. ఒక కోరిక తీసుకొని అద్దంలో ఎన్నిసార్లు ఇష్టం అన్నిసార్లు నిలబడి చెప్పు దాన్ని.
గ్లాస్ తీసుకోవాలి.
గ్లాసు మళ్ళీ తీసుకుందరు. ఫస్ట్ చూడండి, గ్లాస్ టెక్నిక్ నేర్పిస్తున్నాను. అద్దంలో ఒక కోరిక తీసుకోండి, ఆ కోరికని ఎన్నిసార్లు ఇష్టమో అన్నిసార్లు చెప్పండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను చాలా సులభంగా ఈ ఏప్రిల్ నెలలో 50,000 రూపాయలు పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. లేదనుకుంటే నేను ఈ ఏప్రిల్ నెలలో చాలా సులభంగా 50,000 రూపాయలు సంపాదించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు అని ఒక అఫర్మేషన్ తీసుకో. పెళ్ళికి కావాలా, నీకు పిల్లలు చదువు కావాలా, ఏ భార్య భర్తలు అనుభవం ఏదైనా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఒకటి. దాన్ని ఎన్నిసార్లు లెక్కేయకూడదు, మీరు లెక్కలతో పని లేదు.
ఓకే,
ఎన్నిసార్లు ఇష్టం అన్నిసార్లు చెప్పే అర్థంలో పొందినాను, సంపాదించినానా, లెక్క వచ్చిందా, నాకు వచ్చిందా వచ్చిందా, నువ్వు చెప్తున్నావు, నువ్వు ఏం చెప్తున్నావు అది రిటర్న్ చెప్తున్నది అక్కడ నీ ప్రతిబింబంతో చెప్తున్నావు, అది జరుగుతున్నాయి. నువ్వు చెప్పినావు ఎన్నిసార్లు ఇష్టం అని చెప్పేయాలి. చెప్పేసి ఒక గ్లాస్ తీసుకో. ఏం తీసుకోవాలి?
గ్లాస్,
ఒక గ్లాస్ తీసుకో, తీసుకునేసి దాని నిండా నీళ్ళు నింపుకో.
గాజు గ్లాసెస్.
ఏదైనా పర్లేదండి, ఇంకో గాజు గ్లాస్ దొరకని వాళ్ళు ఇంకా ఇట్టంతా ఏం రూల్ లేదండి. నా వరకు చాలామంది ఇట్లా తీసుకోవాలంటారు, నా దగ్గర రూల్స్ లేవు.
Okay okay,
నువ్వు అనుకుంటే రూల్స్ అంతే. నేను ఎలాగంటే నేను ఏ పని చేసినా ఎలాంటి పని చేసినా నాకు అదృష్టం అని అంటే అదృష్టమే అంతే అండి.
<laughs>
నీ మాట మంత్రం అని అన్నప్పుడు మళ్ళీ రూల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ?
అవును.
నేను ఎలా చేసినా నాకు అదృష్టమాను అని క్రియేట్ చేసుకో. ఏ గ్లాస్ దొరికితే తీసుకోయా, ఏదైనా పర్లేదు, దీంట్లో ఎట్లా రూల్ లేవు. తీసుకునేసి దాంట్లో నీళ్లు పెట్టుకో, ముందర పెట్టుకో. అద్దంలో చెప్పినావు కదా, ఆ కోరికనే ఈ గ్లాసు ముందర పెట్టుకునేసి చేతులు పట్టుకునేసి గట్టిగా ఇట్లా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకునేసి ఆ కోరికనే ఒక 9 సార్లు చెప్పు. మళ్ళీ అద్దంలో ఎన్నిసార్లు అయినా చెప్పన్నాను, ఇక్కడ 9 సార్లు చెప్పు, నీ ముందర పెట్టుకో.
ఎక్కడ పెట్టుకోవాలి?
ముందు
నీ ముందర. ఇప్పుడు గ్లాసులు ఏమున్నాయి? నీ కోరిక నింపున్నావు, నీళ్ళు నిండా ఉంది, ఆ నీళ్ళతో నీ కోరికనంతా చెప్పున్నావు, దీన్ని పెట్టుకుని దాంట్లో నింపున్నావు, చెప్పేసినావు కదా. చెప్పేసి ముందర పెట్టుకున్నావు. ధ్యానం బాగా కూర్చొని ఒక 20 నిమిషాలు 21 నిమిషాలు ఆ డబ్బు సంపాదించేసినా లేక వచ్చిందా లేక పొందినా అని అన్నావు కదా, అది వచ్చేసినట్టు ఒక 21 నిమిషాలు ధ్యానం చేసుకో. ముందర నీళ్లు ఉన్నాయి, గ్లాసులో నింపేస్తున్నావు, positive affirmations, ధ్యానం చేసుకో. ధ్యానం చేసుకొని ఊహించుకొని అది వచ్చేసినట్టు, నీకు జరిగిపోయినట్టు, నువ్వు పొందినట్టు. అంటే నువ్వు ఎలా కావాలన్నా సంపాదించినాను డబ్బులకి విశ్వానికి అన్నావు సులభంగా, లేదనుకుంటే నాకు ఇచ్చినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞత, లేకపోతే నేను పొందినందుకు డబ్బులకి విశ్వానికి, అది ఎలాగైనా తీసుకోమన్నాను, నీకు నచ్చినట్టు తీసుకో.
మన ఇష్టం అది.
తెచ్చినావు చెప్పినావు, అద్దంలో ఎన్నిసార్లు ఇష్టమో చెప్పమన్నాను, గ్లాసులో నీళ్ళు తీసుకొని దాంట్లో నింపమన్నాను సార్లు చెప్పి ముందర పెట్టుకుని 21 నిమిషాలు ధ్యానం చేయాలి. 21 నిమిషాలు ధ్యానం.
ధ్యానం
దీనికి చదువు అవసరం లేదు, దీనికి చదువున వాళ్ళు చేయాలని ఏం లేదు. చదువుకున్న వాళ్ళు ఒక పేపర్లు రాసి అది వేరే వేరే ఉన్నాయి. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్గా ధ్యానం చేసుకుని. ఇప్పుడు నీ ముందర నువ్వు ధ్యానంలో ఊహించిన ప్రతి థాట్స్ గ్లాసులు ఆల్రెడీ నింపేస్తున్నావు, నీ థాట్స్ అన్నీ గాల్లో కలుస్తున్నది, మన ఆటోమేటిక్ విశ్వశక్తిలో థాట్స్ అన్ని పోయి కలుస్తూ ఉన్నాయి. నీ థాట్స్ ఇక్కడ నిండి ఉన్నది. నువ్వు ధ్యానం చేసుకున్న తర్వాత అబ్బా నాకు చాలా సులభంగా వచ్చిందిరా అనేసి ఒక ముద్దు పెట్టుకో, చేతులకి అరచేతులు ఎట్ట పెట్టుకొని ముద్దు పెట్టుకొని ఆ నీళ్ళు తీసుకొని తాగి, నీళ్ళు తీసుకొని తాగేవయ్యా, ఏం కాదు నువ్వు తాగే.
తాగేసేయాలి.
ఇలా 9 రోజులు క్రమంగా ఇదే విధంగా చేయాల్సింది. ఎన్ని రోజులు చేయాలి? ఎందుకు 9 రోజులు చేయాలని క్వశ్చన్ అడగరా?
నాకు అదే నెక్స్ట్ అదే అడగబోతున్నాను సార్.
మీరు అడగబోతారు కాబట్టి నాకు క్వశ్చన్ వచ్చింది.
9 రోజులు అన్నారు, మధ్యలో మిస్ అయితే ఏంటి మరి 9 రోజులే ఎందుకు చెయ్యాలి?
సరే, మధ్యలో మిస్ అయితే ఇప్పుడు 4 రోజులు 5 రోజులు చేసావు, ఒక 6 రోజులు కూడా చేసావు, 8 రోజులు కూడా చేసావు, ఏదో అన్ని కారణాలు నీకు పరిస్థితులు బాగాలేక 9వ రోజు చేయలేకపోయినావు, పక్కన పెట్టి ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చేయి, వదిలేయి అంటే ఫెయిల్ అయిపోయినావు.
ఓకే.
మళ్ళీ ఒకటే క్లాసే, నా సబ్జెక్ట్ అంతే.
<laughs>
నువ్వు ఫెయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సార్ 10వ క్లాస్లో కట్టి రాస్తాను సార్ అంటే కట్టి రాసి దానికి ఇక్కడ గవర్నమెంట్ రూల్ లేదు, ఇక్కడ ఇది విశ్వశక్తి రూలు.
ఓకే.
10th class fail అయితే ఒక సబ్జెక్ట్ వారికి కట్టుకోరా, నీ అక్కడ రాసి ఇచ్చినారు, నీకు అవకాశం ఇచ్చే ఎందుకంటే మళ్ళీ వెనక్కి పోయేది నువ్వు పోరా అనేసి మళ్ళీ 11 +1 వేస్తారు, అంతే ఇంటర్మీడియట్ వేసుకునేదానికి అవకాశం ఇస్తారు. ఇక్కడ నా సబ్జెక్ట్లో అవకాశం లేదు, మళ్ళీ వెనక్కి వచ్చేయి, మళ్ళీ లైన్లో నుంచి వెనక్కి వచ్చేయాల్సింది, ముందు ఉన్నోడు పోవాల్సింది, ఫాస్ట్గా ఉన్నోడు పోవాల్సింది, నువ్వు వెనకరా, మళ్ళీ ఒకటే క్లాస్ నుంచి అంటే మళ్ళీ మొదటిగా నుంచి చెయ్యి అంటున్నాను.
మళ్ళీ వెనక్కే.
అలా చెయ్యి అంటే చెయ్యి. 9 రోజులు ఎందుకు చేయాలి? 3 6 9 అనేది ఒకటి చెప్పాను, నికోలా టెస్లా కనిపెట్టాడు సైంటిస్ట్ అని చెప్పాను కదా.
అవునవును.
ఆ పవర్ ఉంది కదా 9కి, అలువు లేని 6ని 3ని పాలించే గుణం ఉంది 9కి, అంత పవర్ ఉంది, ఈ రెండింటి పవర్ ఉంది దాని దగ్గర. ఆ 9 రోజులు ఏదైతే నువ్వు పదే పదే థాట్స్ రిలీజ్ చేసి చేస్తావో ఆ పవర్ని అక్కడ చూపించి అది పొందడానికి సులభంగా రావడానికి అవకాశాన్ని చూపిస్తుంది నీకు. అందుకని 9 రోజులు చేయండి. ఎప్పుడూ ఒక వీడియో చూస్తే డైరెక్ట్గా చేయకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను. 4 వీడియోలు చూసినాను సార్, నేను 4 రోజులే సార్ వీడియోలు చూసిందా, నేను చేయొచ్చా సార్ అని కాళ్ళు వస్తాయి ఇంకా చూసినారంటే. చేయకూడదు, నీకు బేసిక్కే తెలియదు అంటే ఒకటే క్లాస్ నువ్వు చదవలేదు, 5వ క్లాస్ వరకు పోలేదు, ఇంకా 10వ క్లాస్కే పోలేదు, నువ్వు పోయి ఇంటర్మీడియట్లో ఎగ్జామ్ రాస్తానంటే ఎలా అని అర్థం. అట్లా కాదు, అంటే దీన్నంత ఇది చేయాలంటే నువ్వు ఏమేం చేయాలనేది వెనకున్నాయి.
ఓకే. ఓకే.
నీ మైండ్ చార్ట్స్ ఎలా ఉండాలి, నీ ప్రవర్తన ఎలా ఉండాలి.
అంటే డైరెక్ట్ Water చేయకూడదు.
పోకూడదు దేనికైనా సరే, దీన్ని అని కాదండి, 5 into 55 అయినా సరే, 3 6 9 అయినా సరే, ఇంకొక water technique అయినా సరే, ఏదన్నా ఉన్నాయి. ఒక మర్రి చెట్టు దగ్గర రావి చెట్టు దగ్గర పోయి చేయమంటూ ఉంటాం. ఇలా అవన్నీ చేయాలన్నా కూడా నీకు జరగాలంటే నువ్వు బేసిక్ ఏంది, బేసిక్ నుంచి రమ్మంటున్నాను. ఒకటే క్లాస్ అంటే ఏంది, స్టార్టింగ్ ఏంది, సబ్జెక్ట్ రూల్ ఏంది అంటే ఇవన్నీ జరగాలంటే నీ మైండ్ థాట్స్ ఎలా ఉండాలి, నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలి, నీ మాటలు ఎలా ఉండాలి, ప్రతిరోజు నువ్వు ఎలా నడుచుకోవాలి, నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ చూపు ఇవన్నీ మారొద్దా? ఇవన్నీ మారితే నీ మైండ్ పాజిటివ్గా వస్తుందని చెప్తున్నాను.
ఓకే.
అప్పుడు చేసినావంటే నీకు అక్కడ జరుగుతుంది అని చెప్తున్నాను. అప్పుడే ఇన్నర్ మైండ్ విశ్వశక్తిలో కనెక్ట్ అయ్యేది. అట్లా చేసిన వాళ్ళకి మాత్రమే జరుగుతుంది. డైరెక్ట్గా ఒక వీడియో చేసిన అబ్బా ఏదో నీళ్లు పెట్టుకుని ఇలా చేస్తే డబ్బు వస్తుందంట్రా అని చేస్తే నీకేమీ రాదంటాను నేను. 10th class చదవాలంటే ఒకటే క్లాస్ నుంచి నువ్వు ఆ అచ్చులు అల్లులు రా ఆయలే తెలియలేదు నీకు. పెన్నాడ పడతావు, బలకము పలక పెట్టుకుని బలపంతో రాసేదానికి చేతరాలా? నువ్వు డైరెక్ట్ పోయి పేపర్ మీద నేను టేబుల్లో డెస్క్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తానంటే ఎలా రాస్తావు? అందుకని ఒకటే క్లాసులో నుంచి ఆయన అచ్చులు గుణితాలు అన్నులు అన్నీ రాసుకుంటా 10వ క్లాస్కి రా.
ఇంపాసిబుల్.
ఇప్పుడు క్వశ్చన్స్ ఆన్సర్లు పలుకుతాయి నీ మైండ్లో, అప్పుడు పోయి ఎగ్జామ్ రాస్తావు ఈజీగా. అంతేగాని బేసిక్గా తెలియలేదు సార్, నేను 3 రోజులు అయింది సార్, నేను 5 into 50 రాశాను సార్, వచ్చినా సార్ నాకు బోన్స్ వస్తుంటాయి. ఏందయ్యా 3 రోజులు చేసి నువ్వు 5 into 50 ఎవరు రాయమన్నారు నిన్ను అంటూ ఉంటాను. అలా రాయకూడదు.
సో డైరెక్ట్గా చేయకూడదు ఏది కూడా,
ఒక వీడియో చూసి నువ్వు డైరెక్ట్గా పోయి 10వ క్లాసులో నిన్ను కూర్చొని పెడతారా?
కూర్చోబెట్టరు
బడికి ఒకటే క్లాసు పోలే, నువ్వు పెద్ద అయిపోండవు సార్, నా కూతురు నాకు 10వ క్లాసులో కూర్చొని పెట్టండి సార్ అంటే పెడతారా? ఇది ఎక్కడ ఉంది రూల్ అయ్యా? రూల్లే లేదు ఇక్కడ. ఒకటే క్లాసులు వేసి కావాలంటే ఇంత పెద్ద అమ్మాయి ఒకటే క్లాసులో పోతే ఉండే పిల్లకాయలు భయపడి వెళ్తారు, వద్దు ఇంటికి తీసుకెళ్తారు, లేకపోతే ఓపెన్ డిగ్రీ అని పోయి ఎదురు కట్టేసుకుని అట్లా అనుకుంటే అంటారు అంతే.
అంటారు.
కాబట్టి ఇలా చేయాలి అంటే ఆ 10 9 రోజులు క్రమంగా తప్పకుండా చేయండి, ఆటోమేటిక్గా మీ కోరికలు నెరవేరబడుతుంది. పాజిటివ్గా ఉన్న వాళ్ళకి మాత్రం, విశ్వశక్తిలో కనెక్ట్ అయిన వాళ్ళకి ఆ శక్తి మీలో ఉంటుంది, మీకే తెలియదు అది. పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది. ఇలా చేసుకోండి, ఓకేనా?
Okay sir,
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా 9 రోజులు water తో చాలా ఈజీగా అఫర్మేషన్ చేసి ధ్యానం చేసి ఆ టెక్నిక్ ద్వారా నేను కోరుకున్న డబ్బుని చాలా సులభంగా పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you అండి.
thank you sir.